ఈరోజు ప్రత్యేకంగా జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో మరి అయితే ఇంతకుముందు ఉన్నటువంటి ఈ మాఘమాసము, అట్లనే కార్తీక మాసంలో 2 నెలలు ప్రత్యేకంగా జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో సూర్యోదయం జరిగినప్పుడు, ఆ సూర్యోదయం జరిగేటప్పుడే మరి లక్ష్మీనారాయణ స్వామి పాదాలపైన సూర్యకిరణాలు పడుతున్న విషయాన్ని కూడా మనందరికీ తెలుసు. జైన లక్ష్మీనారాయణ స్వామి ఆలయ నిర్మాణం ఒక సైంటిఫిక్గా మరి వేదాంతాలకు అనుగుణంగా మరి ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అందుకొరకే భక్తులందరికీ మరి జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రత్యేకంగా ఇటువంటి చూసేటటువంటి సౌభాగ్యం మనందరికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మేము కార్తీక మాసంలో రావడం జరిగింది. ఈ మాఘమాసంలో కూడా ఈరోజు రావడం జరిగింది. ప్రత్యేకంగా సూర్యకిరణాలు స్వామివారి పాదాలపైన పడుతున్నటువంటి విషయాన్ని కూడా అందరం కూడా ప్రత్యక్షంగా చూసి చాలా ఆనందంతో ఇటువంటి పవిత్రమైనటువంటి స్థలంలో ఇటువంటి పవిత్రత ఉంది అనే విషయాన్ని కూడా నిజంగా చూస్తుంటే సంతోషంగా ఉంది.